SS multi info ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తారా సాధన లేదంటే తారాబలం గురించి తెలుసుకుందాం. ఈ తారాబలం, తారా సాధన అన్నది ఏ శుభకార్యానికైనా మనము చూస్తాము. సో దీన్ని పరిశీలన చేసే విధానం ఎలా చేయాలి అన్నది మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ముందు ఈ తారాబలం అంటే ఏంటి అన్నది, మనము ఎలా దీన్ని పరిశీలించాలి అన్నది తెలుసుకుందాం. తారా బలం, తారా అంటే నక్షత్రం, బలం అంటే స్ట్రెంగ్త్. అంటే ఒక నక్షత్రానికి ఉన్న స్ట్రెంగ్త్ అన్నది మనము ఈ తారాబలం వల్ల మనము క్యాలిక్యులేషన్ అన్నది చేస్తాం. ఇవి ఏ శుభకార్యానికైనా సరే తారాబలం అన్నది చూస్తాం. అంటే ఉపనయనం కావచ్చు, గృహప్రవేశం కావచ్చు, లేదంటే వివాహం కావచ్చు, ఇలా శుభకార్యాలకి మనం తారాబలం అన్నది క్యాలిక్యులేషన్ చేస్తాం. సో తారాబలం మొత్తం కనుక మనకి చూసుకున్నట్లయితే మొత్తం 9 అనేవి ఉంటాయి. ఫస్ట్ వన్ జన్మతార, సెకండ్ వన్ సంపత్తార. జన్మతార అంటే వారి జన్మతార, అంటే వారు జన్మించిన నక్షత్రం ఉంటుంది కదా, దాన్ని మనం జన్మతార అంటాం. తర్వాత సంపత్తార అంటే సంపద్ అంటే సంపద, సంపత్తార అంటే సంపదలు కలిగిస్తుంది అని. విపత్తార, విపత్తు అంటే ఆపద. క్షేమతార అంటే క్షేమం ఇస్తుంది. ప్రత్యక్తార అంటే నెగిటివిటీ, అంటే ఆపోజిట్, ఎక్కువగా మనకి నెగిటివిటీ రిజల్ట్స్ అనేవి వస్తుంటాయి కదా, అది ప్రత్యక్తార. సాధన తార అంటే ఏదైనా సరే సాధిస్తామని అంటాం కదా, సాధన మీన్స్ సక్సెస్. మృత్యుతార అంటే ఇది మనం అశుభంగా భావిస్తాము, నెగిటివిటీ. తర్వాత ఎనిమిదోది మిత్రతార, అంటే మిత్రం అంటే ఏంటంటే మనకి పర్వాలేదు, మిత్రం అంటే మనం పాజిటివ్గా తీసుకుంటాము, అంటే ఒక మంచి శుభాన్ని ఇస్తుందని మనం చెప్తాము. పరమిత్ర తార అంటే ఇది కొద్దిగా శుభం ఇచ్చింది అనుకోండి, దీన్ని మించి పరమిత్ర అంటే చాలా శుభాలు, చాలా శుభాలు కలిగించేది ఈ పరమిత్ర తార అని మనం చెప్తామన్నమాట. అయితే మొత్తం మనకి తారాబలం మొత్తం కూడా 9 ఉన్నాయి కదా, దీంట్లో మంచేవో చెడేవో అంటే గుడ్ రిజల్ట్స్ ఏవిస్తాయి, బ్యాడ్ రిజల్ట్స్ ఏవస్తాయో తెలుసుకుందాం. గుడ్ రిజల్ట్స్ 2, 4, 6, 8, 9, బ్యాడ్ రిజల్ట్స్ 1, 3, 5, 7. అంటే గుడ్ రిజల్ట్స్ మనం ఈవెన్ నెంబర్స్ గుర్తుపెట్టుకొని 2, 4, 6, 8, 9 అన్నది యాడ్ చేస్తున్నాము. బ్యాడ్ రిజల్ట్స్ 1, 3, 5, 7 మొత్తం కూడా ఆడ్ నెంబర్స్. దీనికి మనం తారాబలం గుర్తుపెట్టుకోవడానికి ఫార్ములా ఏంటి అంటే ఒక శ్లోకం అనేది ఉంది. అదేంటి అంటే శాంత మనోహర క్రూర విజయ కలికా తదా పద్మిని రాక్షసి వీర హ్యానంద నవమి తదా. అంటే శాంత అంటే జన్మతార, మనోహర అంటే సంపత్తార, క్రూర అంటే విపత్తార, విజయ అంటే క్షేమతార, కలిక ప్రత్యక్తార, పద్మిని సాధనతార, రాక్షసి నైదనతార, వీర మిత్రతార, ఆనంద అంటే పరమిత్రతార. సో నవమి తద అంటే ఇవన్నీ కూడా నవమ తారాబలాల యొక్క మొత్తం కూడా 9 అని వర్ణించారు. తెలుసుకున్నాం కదా తారాబలం గురించి. ధన్యవాదములు.